బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న 3 పార్లమెంటు స్థానాలపై సీఎం రేవంత్ రెడ్డి గురిపెట్టారు. చేవెళ్ల, మల్కాజ్గిరి, సికింద్రాబాద్ స్థానాలపై పట్టు సాధించేందుకు కాంగ్రెస్ పార్టీ పావులు కదుపుతుంది. ఇప్పటికే బీఆర్ఎస్ కి చెందిన ముఖ్య నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరగా మరింత మంది చర్చలు జరుపుతున్నారు. ఇదిలా ఉండగా హైదరాబాద్ నగరం మేయర్ విజయలక్ష్మితో దీపాదాస్తో భేటీ అయ్యారు. మేయర్ విజయలక్ష్మి కాంగ్రెస్ లో చేరే అవకాశాలున్నట్లు కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఇక 3 పార్లమెంటు స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటిపై ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి పావులు కదుపుతున్నట్టు తెలుస్తుంది. ఏ విధంగా ముందుకు వెళ్లనున్నారు? మరోవైపు బీఆర్ఎస్ లో మేయర్గా ఉన్నటువంటి తను కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి చేరబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. దీనిపై మీ దగ్గరున్న సమాచారం ఏంటి?
Thank you Shalini. ఏదైతే గ్రేటర్ పరిధిలో గల 3 పార్లమెంటు స్థానాలపై పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి సీరియస్గా ఫోకస్ పెట్టాడని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఈ 3 పార్లమెంటు స్థానాలను కైవసం చేసే దిశగా కూడా అడుగులు వేస్తున్నారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ ఆకర్షకు తెరలేపిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే కూడా తాజాగా ఏదైతే GHMC మేయర్ ఏదైతే గద్వాల విజయలక్ష్మితోటి కాంగ్రెస్ ఇన్ఛార్జి దీపదాస మున్షితో పాటు వేం నరేందర్ రెడ్డి, అదేవిధంగా ఖైరతాబాద్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు రోహిన్ రెడ్డి కూడా సమావేశమయ్యారు. కాంగ్రెస్ పార్టీలోకి రావాలంటూ కూడా ఆహ్వానించిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కూడా మేయర్ విజయలక్ష్మి అంటే కార్యకర్తలతో నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ పార్టీలో పరిశీలిస్తానంటూ కూడా చెప్పిన నేపథ్యం, కానీ దాదాపుగా ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరతారని తెలుస్తుంది. ముఖ్యమంత్రి ఏదైతే పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి సమక్షంలో చేరతారని కూడా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో కూడా దాదాపుగా కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఆపరేషన్ ఆకర్షణకు సంబంధించి ఏదైతే ముందడుగు వేస్తున్నారో చెప్పొచ్చు. ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో 3 పార్లమెంట్ పరిధిలో గ్రేటర్ పరిధిలో గల పార్లమెంట్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ ఒక్క సీటు కూడా గెలవలేదు. ఈ నేపథ్యంలో కూడా పార్లమెంటు ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో 3 పార్లమెంట్ స్థానాల్లో కైవసం చేసుకోవాలని కూడా భావిస్తున్న నేపథ్యంలో ఏదైతే ఆపరేషన్ ఆకర్ష తెరలేపారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో కూడా తాజాగా ఏదైతే ఖైరతాబాద్ ఎమ్మెల్యే అదే దానం నాగేందర్ ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ నేపథ్యంలో దానం నాగేందర్ కూడా సికింద్రాబాద్ పార్లమెంటు స్థానాన్ని కట్టబెట్టడం జరిగింది. మరొక వైపు అదేవిధంగా చేవెళ్లకు సంబంధించిన బీఆర్ఎస్ ఎంపీ రంజిత్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. రంజిత్ రెడ్డికి కూడా రెండో జాబితాలో పార్లమెంట్ టికెట్ కేటాయిస్తూ కూడా అధిష్టానం నిర్ణయం తీసుకుంది. మరొక వైపు ఏదైతే పట్నం మహేందర్ రెడ్డి ఎమ్మెల్సీగా ఉన్నారు, అదేవిధంగా సునీత మహేందర్ రెడ్డి, అదేవిధంగా జిల్లా పరిషత్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు చైర్పర్సన్గా ఉన్న నేపథ్యంలో వారు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా సునీతా మహేందర్ రెడ్డికి మల్కాజిగిరి పార్లమెంటు స్థానం కట్టబెట్టడం జరిగింది. అంటే మొత్తంగా కాంగ్రెస్ పార్టీ గ్రేటర్ పరిధిలోని బలమైన బీఆర్ఎస్కి చెందిన బలమైన వ్యక్తుల్ని పార్టీలో చేర్చుకోవడంతో పాటు ఖచ్చితంగా ఆ వ్యక్తులతో ఖచ్చితంగా గెలిచి తీరాలని కూడా భావిస్తున్న నేపథ్యం. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఈ గ్రేటర్ పరిధిలో ఉన్న పార్లమెంటు స్థానాలకు సంబంధించిన స్థానాల్లో వీక్గా ఉన్న పరిస్థితి ఉంది. ఒక్క అసెంబ్లీ స్థానం కూడా గెలవని పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా గతంలో కలిసిన బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కూడా రంగం సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తుంది. ఏదైతే రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి చెప్పిన ప్రకారం ఖచ్చితంగా మేము పార్టీలో గేట్లు తెరిచాము, ఖచ్చితంగా అందరూ తమ పార్టీలోకి వస్తారంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా తాజా పరిణామాలు చూసినట్టయితే కూడా అదేవిధంగా కనిపిస్తున్నాయి. ముఖ్య నేతలందరూ కూడా ఇటు నేరుగా గతంలో ఏదైతే కేవలం గాంధీ భవన్లో మాత్రమే కలిసిన పరిస్థితి, కానీ కాంగ్రెస్ ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి మాత్రం ఖచ్చితంగా నేతల ఇంట్లోకి వెళ్ళి, అంటే వారి ఇంటికి వెళ్ళి కూడా స్వయంగా సంప్రదింపులు జరుపుతున్నారు, పార్టీలోకి రావాలని ఆహ్వానిస్తున్నారు. ఈ నేపథ్యంలో కూడా ఏదైతే GHMC Mayor గద్వాల విజయలక్ష్మిని కూడా ఇంటికి వెళ్ళి కూడా ఇటు పార్టీలోకి రావాలంటూ కూడా దీపాదాస్ మున్షి కావచ్చు, అదేవిధంగా వేం నరేందర్ రెడ్డి ఆహ్వానించిన పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా మొత్తం ఇప్పటికి మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా తాజాగా పార్టీలోకి చేరడానికి కూడా రంగం సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తుంది. ఏదైతే నర్సాపూర్కు సంబంధించిన ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి కావచ్చు, అదేవిధంగా దుబ్బాకకు సంబంధించిన ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా పటాన్చెరుకు సంబంధించిన ఎమ్మెల్యే గూడెం మైపాల్రెడ్డితో పాటు రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, అదేవిధంగా చేవెళ్లకు సంబంధించిన కాలే యాదయ్యలు ఇప్పటికే రేవంత్ రెడ్డితో మర్యాదపూర్వకంగా కలిశామని చెప్పినప్పటికీ కూడా దాదాపుగా చేరికలకు రంగం సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఏదైతే పార్లమెంట్ ఎన్నికల కంటే ముందే ఖచ్చితంగా బీఆర్ఎస్ ఖాళీ చేయాలని కూడా దృఢ నిశ్చయంతో కూడా రేవంత్ రెడ్డి ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా విలీనం చేసే దిశగా కూడా ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే కూడా దాదాపు కాంగ్రెస్ పార్టీలో పెద్ద మొత్తంలో ఇటు ఎమ్మెల్యేలు కావచ్చు, ముఖ్య నేతలందరూ కూడా చేరుతున్న పరిస్థితి. అదేవిధంగా రెండో జాబితా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రకటించిన రెండో జాబితాలో ఒక నాగర్ కర్నూలుకు సంబంధించి మల్లు రవి తప్పితే మిగతా 4 పార్లమెంటు స్థానాలకు సంబంధించి బీఆర్ఎస్ నుంచి వచ్చిన నేతలు, అదేవిధంగా బీజేపీ నుంచి వచ్చిన నేతలకే పార్లమెంట్ టికెట్ కేటాయించిన పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా మరికొన్ని ఏదైతే పెండింగ్లో ఉన్న పార్లమెంట్ మిగతా 8 పార్లమెంటు స్థానాలకు సంబంధించి కూడా కొలిక్కి తీసుకొచ్చినప్పటికీ కూడా మరికొంతమంది ముఖ్య నేతల్ని పార్టీలో చేర్చుకొని ఖచ్చితంగా బలహీనంగా ఉన్న ఆ పార్లమెంటు స్థానాల్లో ఖచ్చితంగా బలమైన వ్యక్తుల్ని చేర్చుకొని నిలబెట్టాలని కూడా భావిస్తున్న నేపథ్యం. ఈ నేపథ్యంలో కూడా మరికొంతమంది కూడా పార్టీతో సంప్రదింపులు జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కూడా రేవంత్ రెడ్డి ప్రత్యేక టీము ఈ చేరికలపై ఫోకస్ పెట్టిందని చెప్పొచ్చు. ఆపరేషన్ ఆకర్షకు సంబంధించి తెరలేపడంతో కూడా భారీ మొత్తంలో కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కూడా రంగం సిద్ధమైందని కూడా చెప్పొచ్చు. శాలిని,
ఎస్ శ్రీనివాస్, ఇప్పుడు బీఆర్ఎస్ నేతలు చాలా మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీంతో కాంగ్రెస్ పార్టీకి ఇంకా బలం చేకూరింది అనుకోవచ్చా? ఇంకా మొత్తంగా పార్లమెంటు స్థానాలు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా ఎప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ కసరత్తు చేసి ఆ అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉందంటారు?
అంటే 17 పార్లమెంటు స్థానాలకు సంబంధించి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాలు అంటే 14 స్థానాలు గెలుస్తుందని కూడా ఇప్పటికే ధీమాగా ఉన్న పరిస్థితి ఉంది. కానీ ధీమాగా ఉన్నా కూడా ఖచ్చితంగా ఏదైతే తెలంగాణలో అధికారంలో ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా పార్లమెంటు ఎన్నికల్లో కూడా ప్రజలు తమకు తీర్పు ఇస్తారు, మరొకసారి ఇస్తారంటూ కూడా భావిస్తున్నప్పటికీ కూడా ఖచ్చితంగా కొన్ని బలహీనమైన పార్లమెంటు స్థానాల్లో ఖచ్చితంగా సీరియస్గా ఫోకస్ పెట్టి గెలవాలని కూడా దృఢ నిశ్చయంతో ఉన్నది. ఈ నేపథ్యంలోనే కూడా ఆ పార్టీలో ముఖ్య నేతల్ని, బీఆర్ఎస్ సంబంధించిన ముఖ్య నేతల్ని, బలమైన నేతల్ని చేర్చుకోవడం, వారికి టికెట్ కేటాయించడం అనే దిశగా కూడా అడుగులు వేస్తుంది. ఈ నేపథ్యంలో కూడా ముఖ్య నేతల్ని చేర్చుకోవడంతో పాటు వారికి రెండో జాబితాలో కూడా అవకాశం, అంటే పార్లమెంట్ టికెట్ అవకాశం కల్పించిన పరిస్థితి. మరికొంతమంది నేతలు కూడా పార్టీలోకి చేర్చుకొని ఎక్కడైతే 8 పార్లమెంట్ స్థానాల్లో బలహీనంగా ఉన్న ప్లేసుల్లో ఖచ్చితంగా నిలబెట్టాలని కూడా చూస్తుంది. ఈ నేపథ్యంలో కూడా మరి అంటే ఏదైతే హోలీ కంటే ముందు కూడా ఖచ్చితంగా మిగతా పార్లమెంట్ స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటిస్తామని కూడా రేవంత్ రెడ్డి చెప్పిన నేపథ్యంలో దాదాపుగా ఈలోపే ముఖ్య నేతలను కూడా పార్టీలోకి ఆహ్వానించి ఆ పార్టీ కండువా కప్పిన తర్వాతకి వాళ్ళకి ఖచ్చితంగా టికెట్ కొన్ని బలహీన ప్లేసుల్లో టికెట్ కేటాయించాలని కూడా చూస్తున్న నేపథ్యం. దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఇప్పటికే అధినేత్రి సోనియా గాంధీ దగ్గర ఇప్పటికే పర్మిషన్ తీసుకున్న పరిస్థితి. సోనియా గాంధీ కూడా ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన పరిస్థితి. ఖచ్చితంగా చేరికలకు ఖచ్చితంగా ప్రాధాన్యం ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో రేవంత్ రెడ్డి సీరియస్గా ఏదైతే ఢిల్లీ పర్యటన తర్వాత సీరియస్గా ఫోకస్ పెట్టారు చేరికలపై. అదేవిధంగా ఆపరేషన్ ఆకర్షకు తెరలేపిన పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా దాదాపు పెద్ద మొత్తంలో కూడా బీఆర్ఎస్ నేతలు ఈలోపే చేరతారంటూ కూడా ప్రచారం జరుగుతుంది. ఆ రకంగా కూడా సంప్రదింపులు జరుగుతున్న పరిస్థితి చెప్పొచ్చు. Shalini.
Thank you Srinivas.